కొడితే కుంభస్థలానే కొట్టాలంటారు. అప్పుడే గేమ్లో కిక్ వస్తుంది, వ్యవహారమంతా తేలిపోతుంది. దశాబ్దాలుగా చరిత్ర చెబుతున్న సత్యం ఇదే. ఏపీ రాజకీయాలను శాసిస్తున్న ఆ రెండు పార్టీల అధినేతలు ఎంచుకున్న మార్గం బహుశా అదే కావచ్చు. పవర్లో ఉన్నప్పుడు అప్పటి సీఎం ప్రత్యర్థి ప్రాంతాన్ని చుట్టుముట్టిన 3 చెరువుల నీళ్లు తాగిస్తే ఇప్పటి ముఖ్యమంత్రి 3 చెరువులకు బదులు 6 నదుల నీళ్లు తాగిస్తున్నారు. దీంతో revenge politics tit for tat అన్నట్టుగా సాగుతున్నాయి. అక్కడ ఎన్నడూ ఎదురవ్వని భయాన్ని క్రియేట్ చేస్తున్నారా? ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక అల్లాడిపోతున్నారా? సొంత నియోజకవర్గంలో భయం పుడుతుందా? మార్పు కళ్లకు కట్టినట్టే కనిపిస్తుందా?
దశాబ్దాల చరిత్రను చూస్తే అక్కడ ఆ ఫ్యామిలీదే హవా. రాజకీయం చేయాలన్నా, నాయకుడిగా ఎదగాలన్నా ఆ కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉండాల్సిందే. ఆ ఫ్యామిలీ భుజం తడితే చాలు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిపోతారు. చివరాఖరుకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు, మినిస్టర్లు అవుతారు. అలాంటి సత్తా కలిగిన ఆ కుటుంబానికి పెట్టని కోటకు ఉన్న నియోజకవర్గాలపై కూటమి కన్నుపడింది. తిరుపతికి తొలి గడపగా ఉన్న కడప చుట్టూ ఏపీ రాజకీయాలు తిరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో బలమైన శక్తిగా మారాలని కూటమి నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. కడప జిల్లా అంటే వైఎస్సార్ కుటుంబానికి పెట్టని కోటగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో రాజశేఖర్ రెడ్డి ముద్ర ఇంకా ప్రభావితం చేస్తూనే ఉంది. కడప జిల్లాలో వైఎస్ కుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంది. 6 దశాబ్దాలుగా జిల్లా రాజకీయాలను వైఎస్ కుటుంబం శాసిస్తుంది. జిల్లాలో ప్రజాప్రతినిధి ఎవరు గెలవాలన్నా వైఎస్ కుటుంబం ఆశీస్సులు ఉండాల్సిందే. వైఎస్సార్ రాజకీయ పరంపరను జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తున్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా కడప జిల్లాపై మాత్రం జగన్ మంచి పట్టు సాధించారు. జిల్లా పాలిటిక్స్ ని మార్చేంత శక్తి ఉన్న వైఎస్ కుటుంబానికి మొన్నటి ఎన్నికల్లో భారీ షాక్ తగిలింది. మూడింట రెండొంతుల విజయాన్ని కూటమి పార్టీలు సాధించగలిగాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఇలాంటి మార్పులు పూర్వాశ్రమంలో ఉన్నప్పటికీ ఇంత భయానక పరిస్థితులు ఉండేవి కావు. కానీ గడిచిన కొన్నేళ్లుగా ఇలాంటి పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయి. 2019లో అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి అప్పటి ప్రతిపక్ష నేత chandrababu సొంత గడ్డను బద్దలు కొట్టేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. తన మంత్రివర్గంలో అత్యంత కీలకమైన నేతగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అన్ని బాధ్యతలు అప్పగించి అనుకున్నది సాధించగలిగారు. కుప్పం మున్సిపల్ సీటును కైవసం చేసుకున్నారు. chandrababuకు ఎదురులేని కోట గుమ్మంపై వైసీపీ పతాకాన్ని ఎగరవేశారు. ఇప్పుడు అదే ఫార్ములాను ఫాలో అవుతుంది కూటమి ప్రభుత్వం.
2024 ఎన్నికల్లో వాళ్లు వీళ్లయ్యారు. సింహాసనం దిగింది ఒకరైతే అధిష్ఠించింది మరొకరు. ముఖ్యమంత్రిగా chandrababu ఏలుబడిలోకి వచ్చారు. అదృష్టమో దురదృష్టమో ప్రతిపక్ష నేత జగన్ సొంత నియోజకవర్గంలో బైపోల్ వచ్చింది. పులివెందుల జెడ్పీటీసీ స్థానంపై టీడీపీ కన్నుపడింది. దీంతో పులివెందుల రాజకీయ పరిస్థితి తారుమారయ్యే పరిస్థితులు కళ్ల ముందు కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. జయాపజయాల విషయాన్ని పక్కన పెడితే పులివెందులలో వైఎస్ కుటుంబానికి ఎన్నడూ ఎదురుకాని అనుభవాలు ఎదురవుతున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సొంతంగా ముఖ్యమంత్రి chandrababu రంగంలోకి దిగి పార్టీ నేతలందరినీ అక్కడికి పంపించి పులివెందులను దాదాపుగా రౌండప్ చేశారనుకోవచ్చు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత సహా పార్టీలో గట్టిగా వాయిస్ వినిపించి కొలికపూడి లాంటి వాళ్లను సైతం ఇక్కడకు పంపి వాస్తవ పరిస్థితులపై ఆరా తీస్తున్నారు. అంతేకాదు, జగన్ అంటే అంతెత్తున ఎగిరిపడే జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అక్కడే తిష్టవేశారు. పులివెందులలో జగన్ను దెబ్బతీసేందుకు కంకణం కట్టుకున్నట్లుగా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవితో కలిసి ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. వలసల రాజకీయాలకు తెరలేపి వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. నల్లగొండవారిపల్లెలో జరిగిన సంఘటన జగన్ ఏలుబడి ప్రాంతమైన పులివెందులకు నెత్తుటి మరకలు అంటించింది. పులివెందుల ప్రాంతంలో వైఎస్ ఫ్యామిలీ కాకుండా ఇతర పార్టీల నుంచి అభ్యర్థులు పోటీ చేసినా అది నామమాత్రమే. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయినట్లు కనిపిస్తోంది. జెడ్పీటీసీ ఎన్నికలు రక్తసిక్తమవుతున్నాయి. 2 రోజుల క్రితం స్థానికంగా ఉంటున్న ఓ ఫంక్షన్ హాల్ వద్ద సైదాపురం సురేష్ రెడ్డి అలియాస్ చంటి తీవ్రంగా గాయపడ్డారు. నల్లగొండవారిపల్లెలో జరిగిన సంఘటన ఆందోళనకు గురిచేసింది. వేల్పుల రాముతో పాటు వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గాయపడ్డారు. కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ స్వయంగా వచ్చి శాంతి భద్రతలను పర్యవేక్షించారు. పులివెందులలో ఇలాంటి దాడులు ప్రతిదాడులు గతంలో ఎన్నడూ లేవనే చెప్పొచ్చు. అధినేతలు ప్రచారానికి వస్తున్నారంటే కేవలం ఉద్రిక్త పరిస్థితులు మాత్రమే ఉండేవి. సహకార సొసైటీ ఎన్నికల్లో అప్పటి TDP leader Satish Reddy YS Rajasekhar రెడ్డిపై తిరగబడడం తప్పితే మరేమీ మచ్చుకు కూడా కనిపించవు. అయితే అన్నింటికీ భిన్నంగా ఇప్పుడు పులివెందులలో పరిస్థితులు తారుమారయ్యాయి. ఒక చిన్న ఎన్నిక, కేవలం 9 నెలల పదవీకాలం ఉండే చిన్న జెడ్పీటీసీ ఎన్నికలో విజయం కోసం ఏకంగా అధినేతల ఆరాటమెందుకు, అలుపెరగని ఈ పోరాటమెందుకు అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి.